ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన సంగ్రామమే మహాభారత యుద్ధం. ఈ యుద్ధంలో మొత్తం నలభై ఏడు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మంది పాల్గొన్నారు. యుద్ధం ముగిసేసరికి కేవలం పది మంది మాత్రమే మిగిలారు. ఇంత భారీ స్థాయిలో నష్టం జరగడానికి కారణం ఈ యుద్ధంలో చాలా పవర్ఫుల్గా ఉండే వెపన్స్ని ఉపయోగించడమే. మహాభారత యుద్ధం మామూలు యుద్ధం కాదు, న్యూక్లియర్ వార్ అని చాలామంది హిస్టారియన్స్ చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మహాభారత యుద్ధంలో ఉపయోగించిన వెపన్స్ అన్నీ కూడా మిసైల్స్ కంటే పవర్ఫుల్ అని కూడా అంటారు. పద్దెనిమిది రోజుల్లో నలభై ఏడు లక్షల మందికి పైగా జనాభా మరణించడం అంటే సామాన్యమైన విషయం కాదు. అది మామూలు వెపన్స్తో సాధ్యమయ్యేది కూడా కాదు. ఈ యుద్ధం జరిగిన సమయంలో పవర్ఫుల్ సెలెస్టియల్ వెపన్స్ని ఉపయోగించారు. వాటికి అపారమైన శక్తి ఉంటుంది. అవసరమైతే అవి ఖండాలను, గ్రహాలను కూడా నాశనం చేయగలవు. సో ఫ్రెండ్స్, అలాంటి వాటిలో టెన్ మోస్ట్ పవర్ఫుల్ వెపన్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఈ లిస్ట్లో ముందుగా నెంబర్ టెన్ వాసవి శక్తి, గిఫ్టెడ్ టు ఇంద్ర. వాసవి శక్తి ఇంద్రునికి చెందిన ఆయుధం. దీనిని భారతంలో ఇంద్రుడు కర్ణుడికి గిఫ్ట్గా ఇస్తాడు. ఇది మోస్ట్ పవర్ఫుల్ వెపన్. హై ఇంటెన్సిటీతో ఎలక్ట్రిసిటీని డిశ్చార్జ్ చేసే ఒక దైవశక్తి కలిగినటువంటి ఈట ఇది. అంటే ఉరుములతో దాడి చేస్తుంది. దీన్ని ఒక్కసారి ప్రయోగిస్తే టార్గెట్ని ఫినిష్ చేసేదాకా ఆగదు. కానీ ఇది ఒక్కసారి మాత్రమే ఉపయోగించబడుతుంది. ఉపయోగించిన తర్వాత ఖచ్చితంగా అది శత్రువుని చంపి తీరుతుంది. ఈ వాసవి శక్తి అసలు పేరు శక్తి అస్త్రం. కానీ వాసవి ఇచ్చిన శక్తి కాబట్టి దీన్ని వాసవి శక్తి అని పిలుస్తారు. ఈ అస్త్రాన్ని కర్ణుడు అర్జునుణ్ణి సంహరించడం కోసం ఉంచుతాడు. కానీ శ్రీకృష్ణుడి యుక్తితో ఈ అస్త్రాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగించేలాగా చేస్తాడు. మహాభారత యుద్ధంలో కర్ణుడికి అర్జునుడికి మధ్య పోరు మొదలవుతుంది. ఆ సమయంలో దేవతల రాజైన ఇంద్రుడు కర్ణుడి దగ్గరికి వచ్చి తన కవచ కుండలాల్ని ఇవ్వాల్సిందిగా కోరతాడు. వెంటనే కర్ణుడు తనని దానమడిగిన దేవేంద్రుడికి పుట్టుకతో పాటు వచ్చిన కవచ కుండలాల్ని తీసి ఇచ్చేస్తాడు. అందుకు ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి చెయ్యాలి అని భావిస్తాడు ఇంద్రుడు. అప్పుడే తన దగ్గర ఉన్న వాసవి శక్తి అస్త్రాన్ని కర్ణుడికి బహుమతిగా ఇస్తాడు. ఈ అస్త్రానికి దేవుళ్ళని సైతం చంపే శక్తి ఉంటుంది. ఇది ఒక దైవిక ఆయుధం. ఈ ఆయుధాన్ని కలిగి ఉన్న వారికి ఈ సృష్టిలో తిరుగుండదు. అలాంటి ఆయుధాన్ని కలిగి ఉండడానికి కర్ణుడు ఒక్కడే అర్హుడు అని భావించి ఇంద్రుడు దాన్ని కర్ణుడికిస్తాడు. అయితే అర్జునుడిని చంపగలిగినటువంటి ఏకైక శక్తివంతమైన అస్త్రం ఇదేనని భావించి అతని కోసం దాచిపెడతాడు కర్ణుడు. యుద్ధంలో భీముడి కుమారుడైన ఘటోత్కచుడు కౌరవ సైన్యం మొత్తాన్ని ఒంటరిగా తుడిచిపెట్టేస్తాడు. అప్పుడు దుర్యోధనుడు పట్టుబట్టడంతో కర్ణుడు తప్పనిసరి పరిస్థితుల్లో వాసవి శక్తి అస్త్రాన్ని ఘటోత్కచుని మీద ప్రయోగించాల్సి వస్తుంది.
నెక్స్ట్ పాయింట్లోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. జస్ట్ ఇమాజిన్, మీకు రోజుకొక ఇంగ్లీష్ వర్డ్, దాని ప్రొనౌన్సియేషన్, ఆ వర్డ్ యొక్క తెలుగు మీనింగ్, ఆ వర్డ్ మీనింగ్ అర్థమయ్యేలా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్, అండ్ అంతేకాకుండా ఆ వర్డ్ మీకు బాగా గుర్తుండిపోయేలా ఒక గ్రాఫికల్ ఇమేజ్. ఇలా ఉంటే ఇంగ్లీష్ నేర్చుకుంటాం తెలుగు వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు చెప్పిందంతా కూడా మీరు వొకాబులరీ గురువులో పొందవచ్చు. ఈ వొకాబులరీ గురు అనేది ఫేస్బుక్ మెసెంజర్ యాప్లో పనిచేసే ఒక చాట్ బాట్. ఒక ఫ్రెండ్ లాగా మీతో చాట్ చేస్తూ మీకు ఇంగ్లీష్ నేర్పించేస్తుంది. అలాగే అందరికీ అందుబాటులో ఉండేలాగానే మేము ప్రైజెస్ కూడా పెట్టాం. సో ఒకసారి ఫ్రీ ట్రయల్లో జాయిన్ అయ్యి మీకు నచ్చితేనే కొనండి. ఈ వొకాబులరీ గురువుకు సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే పిన్డ్ కామెంట్స్లో కూడా ఉంటుంది.
తర్వాత number nine, Vajra, personal weapon of Indra. వజ్రాయుధం ఇంద్రుని యొక్క అత్యంత శక్తివంతమైన ఆయుధం. దీన్ని మహాభారత యుద్ధ సమయంలో ఇంద్రుడు తన కుమారుడైన అర్జునుడికిస్తాడు. ఇది దధీచి అనే మహర్షి వెన్నెముక నుండి తయారు చేయబడింది. వజ్ర అంటే సంస్కృతంలో డివైన్ లైటింగ్ అని అర్థం. ఈ వెపన్ గాలి నుండి లైటింగ్ని ప్రొడ్యూస్ చేస్తూ మెరుపులతో దాడి చేస్తుంది. ఒక్కసారి దీన్ని టార్గెట్ చేసి వదిలితే ఆకాశం నుండి మెరుపుల వర్షం కురిపిస్తుంది. ఈ వజ్రాయుధాన్ని యుద్ధభూమిలో అత్యంత భయంకరమైన ఆయుధాల్లో ఒకటిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది శత్రువులకు ప్రాణ నష్టాన్ని ఎక్కువగా కలిగిస్తుంది. మహాభారతంలో ఈ మోస్ట్ డిస్ట్రక్టివ్ వెపన్ని వృత్రాసురుడు అనే రాక్షసుణ్ణి చంపడానికి ఉపయోగించారు. ఈ వృత్రాసురుడు మహాశక్తి సంపన్నుడైన రాక్షసుడు. దేవతల మీద కోపంతో తపస్సు చేస్తాడు. లోహంతో తయారు చేయని ఆయుధం తప్ప మరే ఇతర ఆయుధంతో చావు రాకూడదు అని వరాన్ని పొందుతాడు. వరగర్వంతో దేవలోకం మీదకి దండెత్తి ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించుకుంటాడు. దేవతలందరినీ హింసిస్తాడు కూడా. ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఇంద్రునితో సహా దేవతలంతా విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటారు. అప్పుడు శ్రీహరి అత్యంత బలమైన వెన్నుముకతో ఓ పదునైన ఆయుధాన్ని తయారు చేయించమని సూచిస్తాడు. అయితే దానికి బలంతో పాటు తపశ్శక్తి కూడా కలబోసి ఉండాలి అని చెప్తారు. అందుకోసం భృగు మహర్షి కుమారుడైనటువంటి దధీచిని ఎంచుకుంటారు. వెంటనే దేవేంద్రుడు దధీచి మహర్షి ఆశ్రమానికి చేరుకుని విషయాన్ని చెప్పగా ఆ మహర్షి తన వెన్నెముక ఇవ్వడానికి అంగీకరించి యోగశక్తితో ప్రాణత్యాగాన్ని చేస్తాడు. అలా తయారైందే ఈ వజ్రాయుధం. ఈ వజ్రాయుధంతోనే వృత్రాసురుని వధిస్తాడు దేవేంద్రుడు. అప్పటి నుండి ఈ వజ్రాయుధమే ఇంద్రుడికి ప్రధాన ఆయుధంగా మారుతుంది. Next number eight, Narayanastra, personal weapon of Vishnu.
నారాయణాస్త్రం సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి యొక్క ఆయుధం. మహాభారతంలో దీన్ని ప్రయోగించడం కేవలం కృష్ణుడు, ద్రోణుడు మరియు అశ్వత్థామలకి మాత్రమే తెలుసు. విష్ణువు స్వయంగా ఈ ఆయుధాన్ని ద్రోణుడికిచ్చి ఆశీర్వదించారు. ద్రోణుడు తన కుమారుడైనటువంటి అశ్వత్థామకు ఈ అస్త్రాన్ని ప్రేమతో సమర్పిస్తాడు. చూడ్డానికి ఇది ఒక సర్క్యులర్ డిస్క్ రూపంలో ఉంటుంది. కానీ కొన్ని లక్షలాది మిసైల్స్ని ఒకేసారి ప్రయోగిస్తే ఎంత పవర్ ఉంటుందో అంత ఇంటెన్సిటీతో ఈ ఆయుధం పనిచేస్తుంది. ఈ అస్త్రాన్ని ఒక్కసారి ప్రయోగిస్తే చాలు బాణాల జల్లులు కురిపిస్తుంది. దీని నుండి తప్పించుకోవడానికి గల ఏకైక మార్గం ఏంటంటే దీన్ని ప్రతిఘటించకుండా ఉండడమే. దీన్ని ఎవరైనా సరే తమ జీవితకాలం మొత్తంలో కేవలం ఒక్కసారి మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎక్కువసార్లు ఉపయోగించడానికి ప్రయత్నిస్తే ఎవరైతే దాన్ని ప్రయోగిస్తారో వారినే టార్గెట్ చేస్తుంది. అందుకే ఇది హిందూ పురాణాల్లో ఉన్న మోస్ట్ పవర్ఫుల్ వెపన్స్లో ఒకటి. మహాభారత యుద్ధంలో పాండవుల చేతిలో ద్రోణుడు మరణిస్తాడు. తన తండ్రి మరణానికి కారణమైన పాండవుల మీద కక్ష కడతాడు అశ్వత్థామ. అందుకే వారి మీద ఈ నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. వెంటనే అలర్ట్ అయిన శ్రీకృష్ణుడు పాండవులు మరియు ఇతర యోధుల్ని తమ తమ ఆయుధాల్ని వదిలేసి నేల మీద పడుకోమని చెప్తాడు. ఇది విష్ణుమూర్తి యొక్క దివ్యాస్త్రం కాబట్టి ఆ అస్త్రానికి పూర్తిగా లొంగిపోక తప్పదు అని సలహా ఇస్తాడు. మిగిలిన వీరులంతా ఒప్పుకున్నప్పటికీ పాండవ వీరుడు భీముడు మాత్రం అది పిరికి చర్యగా భావించి లొంగిపోవడానికి నిరాకరిస్తాడు. అంతేకాక ఆ అస్త్రం మీదకి ఎదురుదాడికి దిగుతాడు. దీంతో ఆ అస్త్రం భీముణ్ణి టార్గెట్ చేస్తుంది. చివరికి అతని సోదరులు మరియు శ్రీకృష్ణుడు అడ్డుకోవడంతో భీముడు చంపబడలేదు. Next number seven, Brahmastra, a weapon created by Brahma. బ్రహ్మాస్త్రాన్ని బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు. ఈ అస్త్రాన్ని ప్రయోగించే జ్ఞానం అందరికీ ఉండదు. మహాభారతంలో కేవలం పరశురాముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, భీష్ముడు, కర్ణుడు, అశ్వత్థామ, అర్జునుడు మొదలైన వారు మాత్రమే ఈ ఆయుధాన్ని ప్రయోగించే జ్ఞానాన్ని కలిగి ఉన్నారు. బ్రహ్మాస్త్రం ఈ సృష్టికి మూలమైనటువంటి బ్రహ్మశక్తితో తయారవుతుంది. అందుకే దీనికి నాశనం లేదు, వినాశనం తప్ప. బ్రహ్మాస్త్రాన్ని ఫిఫ్త్ జనరేషన్ మిసైల్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది న్యూక్లియర్ బాంబుతో సమానమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది. బ్రహ్మాస్త్రాన్ని ఒక్కసారి ప్రయోగిస్తే చాలు ప్రపంచం మొత్తాన్ని తుడిచిపెట్టేస్తుంది. అయితే ఒక్కసారి బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెట్టిన తర్వాత వద్దనుకుంటే మళ్ళీ వెనక్కి రప్పించేయచ్చు. కాకపోతే దాన్ని ఉపసంహరించడం తెలిసుండాలి. మహాభారతంలో భీష్ముడు పరశురాముడితో యుద్ధం చేసే సమయంలో ఈ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాడు. అలాగే కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు అర్జునుడితో యుద్ధం చేసేటప్పుడు దీన్ని అర్జునుడి మీద ప్రయోగించాలని కర్ణుడు భావిస్తాడు. కానీ పరశురాముడి శాపం వల్ల కర్ణుడు ఆ జ్ఞానాన్ని మర్చిపోతాడు. ఇక మహాభారతం చివరి ఘట్టంలో అశ్వత్థామ ఈ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాడు. కానీ దాన్ని ఉపసంహరించడం అతడికి తెలియకపోవడంతో చాలా తీవ్ర నష్టం జరుగుతుంది. మొత్తం మీద ఇది మహాభారత ఇతిహాసంలో ఒక్కసారి మాత్రమే ఉపయోగించబడింది.
Next number six, Brahmashirsastra, the secret weapon created by Brahma. ఈ బ్రహ్మశీర్షాస్త్రం బ్రహ్మ సృష్టించినటువంటి ఒక రహస్య ఆయుధం. మహాభారత యుగంలో అగ్నివేశ ఋషి, ద్రోణుడు, కర్ణుడు, అర్జునుడు మరియు అశ్వత్థామ మొదలైన వారు మాత్రమే ఈ ఆయుధాన్ని ప్రయోగించే జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అయితే వీరిలో అర్జునుడికి తప్ప మిగిలిన వారికి ప్రయోగించడమే కానీ ఉపసంహరించడం తెలియదు. బ్రహ్మశీర్షాస్త్రం బ్రహ్మ యొక్క శీర్షం అంటే బ్రహ్మ తలతో సృష్టించాడు. అందుకే ఈ అస్త్రం నాలుగు తలల్ని కలిగి ఉంటుంది. ఇక బ్రహ్మశీర్షాస్త్రం బ్రహ్మాస్త్రం కంటే నాలుగు రెట్లు ఎక్కువ శక్తివంతమైంది. ఒక్కసారి దీన్ని ప్రయోగిస్తే చాలు, దశాబ్దాలుగా ఆ ప్రాంతం మొత్తాన్ని నాశనం చేయగలదు. ఇది అణుబాంబు కంటే ఎన్నో రెట్లు శక్తివంతమైంది. దేవతల్ని సైతం హతమార్చే శక్తి దీనికి ఉంటుంది. మహాభారతంలో అశ్వత్థామ మరియు అర్జునుడు ఒకరి మీదొకరు ఈ వెపన్ని ప్రయోగిస్తారు. ఈ ఆయుధాన్ని ప్రయోగించినప్పుడు భూగోళంలో భయంకరమైన మంటలతో దూసుకుపోతుంది. ఆ సమయంలో ఆకాశం కంపించేంతలా ఉరుములు ఉరుముతూ ఉంటాయి. వేలాది ఉల్కలు రాలిపడుతూ ఉంటాయి. భూమి మీద ఉన్న సమస్త ప్రాణికోటి అతలాకుతలం అవుతుంది. జంతువులు భయంతో పరుగులు తీస్తాయి. చెట్లన్నీ నేలకూలుతాయి. పర్వతాలు బద్దలై సముద్రాలు ఉప్పొంగుతాయి. మొత్తం మీద ఈ అస్త్రం ఒక ప్రళయ బీభత్సాన్ని సృష్టిస్తుంది. ఇదంతా గమనించిన నారదుడు మరియు వ్యాసుడు ఈ అస్త్రాన్ని ఉపసంహరించుకోవాలి అని కోరుకుంటారు. చేసేదేమీ లేక అర్జునుడు తన ఆయుధాన్ని ఉపసంహరించుకుంటాడు. అయితే అశ్వత్థామకి అది చేతగాక అర్జునుడి మనవడైన పరీక్షిత్ వైపుకు మళ్లిస్తాడు. Next number five, Pashupatastra, gifted to Shiva. పాశుపతాస్త్రం పరమశివుడికి చెందిన అత్యంత విధ్వంసకర ఆయుధం. దీన్ని స్వయంగా శివుడే అర్జునుడి తపస్సుకు మెచ్చి బహుమతిగా ఇస్తాడు. ఈ అస్త్రాన్ని ఉపయోగించడం కేవలం అర్జునుడు, కర్ణుడు మరియు పరశురాముడికి మాత్రమే తెలుసు. ఇది విశ్వంలో ఉన్న అన్ని అస్త్రాల కంటే చాలా శక్తివంతమైంది. ఈ అస్త్రాన్ని ఒక్కసారి ప్రయోగిస్తే చాలు, ఎలాంటిదైనా సరే బూడిదైపోవాల్సిందే. సృష్టి మొత్తాన్ని కేవలం ఈ ఒక్క అస్త్రంతో నాశనం చేయొచ్చు. శివుడు ఈ సర్వ సృష్టిని నాశనం చేసే శక్తిని కలిగి ఉంటాడు. అలాంటి శివుడి దగ్గరుండే నాశనం చెయ్యలేని మరియు ఎదురులేని ఆయుధం ఈ పాశుపతాస్త్రం. మహాభారత యుద్ధ సమయంలో అర్జునుడు ఈ అస్త్రాన్ని శివుని వద్ద నుండి పొందుతాడు. అసలు ఈ అస్త్రాన్ని మొదట పరమశివుడు పరశురాముడికి బహుమతిగా ఇస్తాడు. తర్వాత పరశురాముడు తన శిష్యుడైనటువంటి ద్రోణుడికి బహుమతిగా ఇస్తాడు. కురుక్షేత్రంలో ద్రోణుడు దాన్ని అర్జునుడి మీద ప్రయోగించాలని చూసి విఫలమవుతాడు. ఇక కర్ణుడు కూడా యుద్ధ సమయంలో చిట్ట చివరికి ఈ అస్త్రాన్ని అర్జునుడి మీద ప్రయోగించాలి అని చూస్తాడు. కానీ గురుశాపం వల్ల దాన్ని ఉచ్చరించడం మర్చిపోతాడు. Next number four, Brahmadanda.
ఈ బ్రహ్మదండాస్త్రం నిజానికి ఆయుధం కాదు, ఒక వ్యక్తి తన భక్తి లేదా తపస్సు ద్వారా సంపాదించుకున్నటువంటి శక్తి. దీన్ని ఎవరూ గిఫ్ట్గా పొందలేరు. పూర్వం మునులు యోగులు యుగాల తరబడి ఏళ్ల తరబడి తమ శక్తినంతా ధారపోసి తపస్సు చేసి సంపాదించుకున్న బ్రహ్మతేజం ఒక స్పిరిచువల్ లైట్ రూపంలో ప్రకాశిస్తూ బ్రహ్మదండంగా మారుతుంది. దీన్ని ఒక్కసారి ప్రయోగిస్తే రెప్పపాటు కాలంలో పూర్తి విశ్వాన్నే తనలోకి లాగేసుకునే శక్తి కలిగి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే బ్లాక్ హోల్ క్రియేట్ చేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. బ్రహ్మదండాస్త్రం అనేది పర్సనల్ వెపన్. ఇది ఒక డివైన్ రాడ్. మహాభారతంలో ఉపయోగించినటువంటి అత్యంత శక్తివంతమైన రక్షణ ఆయుధం ఈ బ్రహ్మదండ. విశ్వామిత్రుని దాడి నుండి తనను తాను రక్షించుకోవడానికి దీన్ని వశిష్ఠ మహర్షి ఉపయోగించినట్లు పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మాస్త్రం, బ్రహ్మశీర్షాస్త్రం వంటి ఇతర శక్తివంతమైన అస్త్రాలని తిప్పికొట్టగల సామర్థ్యం ఈ బ్రహ్మదండాస్త్రానికి ఉంది. Next number three, Sudarshana Chakra, personal weapon of Vishnu. Sudarshana చక్రం విష్ణుమూర్తి యొక్క మోస్ట్ పవర్ఫుల్ వెపన్. రాక్షస సంహారం కోసం శ్రీ మహావిష్ణువు వెయ్యి సంవత్సరాలు కఠోర తపస్సు చేస్తాడు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై విష్ణుమూర్తికి ఈ సుదర్శన చక్రాన్ని ఇస్తాడు. అప్పటి నుండి మహావిష్ణువు అన్ని అవతారాల్లోనూ ఈ ఆయుధం ఉంటుంది. సుదర్శన చక్రం అత్యంత భయంకరమైనటువంటి ఆయుధం. నూట ఎనిమిది పదునైన కత్తుల్లాంటి ఆకారాల్ని కలిగి ఉన్న ఒక డిస్క్ రూపంలో ఉంటుంది. దీనికి టార్గెట్ని ఎయిమ్ చేసి వదిలితే శత్రువు ఎంత శక్తివంతుడైనా సరే వెంటాడి వేటాడి మరీ చంపుతుంది. టార్గెట్ని ఫినిష్ చేసుకున్న తర్వాత తిరిగి దాని గమ్యానికి అదే చేరుకుంటుంది. మహాభారతంలో ఈ ఆయుధాన్ని ఉపయోగించి శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి చంపుతాడు. అంతేకాకుండా తన కుమారుడైన అభిమన్యుడి మరణవార్త తెలుసుకున్న అర్జునుడు మరుసటి రోజు సూర్యాస్తమయంలోపు జయద్రథుణ్ణి సంహరిస్తాను అని, లేదంటే అగ్నిప్రవేశం చేస్తాను అని శపథం చేస్తాడు. అది తెలిసి జయద్రథుడు అర్జునుడి కంటపడకుండా ఉండేలాగా కౌరవ సైన్యం అతనికి రక్షణ కవచంగా నిలుస్తుంది. వారందరినీ జయించి జయద్రథుని సంహరించేందుకు సమయం సరిపోదు. ఇంతలో సూర్యాస్తమయం అవడంతో కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని సూర్యబింబానికి అడ్డుగా నిలిపి సూర్యాస్తమయం అయిపోయింది అనే భ్రాంతిని కలిగిస్తాడు. అది తెలియని జయద్రథుడు రక్షణ కవచం నుండి బయటకొస్తాడు. వెంటనే శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ఉపసంహరించడం, అర్జునుడు జయద్రథుని సంహరించడం రెండూ ఒకేసారి జరిగిపోతాయి. Next number two, Trishul, personal weapon of Shiva. త్రిశూలం శివుని యొక్క అత్యంత శక్తివంతమైన ఆయుధం. పురాణాల ప్రకారం చూస్తే పార్వతీదేవి శివుడికి ఈ ఆయుధాన్ని ఇస్తుంది. త్రిశూలం చూడ్డానికి మూడు పదునైన ఈటెల్లాంటి కొనల్ని కలిగి ఉంటుంది. ఈ మూడు కొనలు కోరిక, చర్య మరియు జ్ఞానం అనే మూడు శక్తుల్ని సూచిస్తాయి. ఎక్కడైతే తప్పు జరుగుతుందో అక్కడ ఈ త్రిశూలాన్ని ప్రయోగిస్తే దాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. హిందూ పురాణాల్లో త్రిశూలం అత్యంత శక్తివంతమైన ఆయుధం.
శైవ సాంప్రదాయం ప్రకారం చూస్తే ఈ ఆయుధాన్ని శివుడు మరియు శక్తి దేవత తప్ప ఎవ్వరూ ఆపలేరు. మహాభారతంలోని అత్యంత శక్తివంతమైన ఆయుధాల్లో ఇది కూడా ఒకటి. విధ్వంసం గురించి మాట్లాడాలంటే అన్యాయాల్ని అక్రమాల్ని తుదముట్టించే అత్యంత శక్తివంతమైన ఆయుధాల్లో త్రిశూలం కంటే శక్తివంతమైనదేదీ లేదు. ఇక ఫైనల్గా నెంబర్ వన్, బుద్ధి, డివైన్ వెపన్. బుద్ధి అనేది ప్రతి ఒక్కరికి దివ్యాయుధం. ఇది ఎవరూ మరొకరికి ఇచ్చేది కాదు. దాని మార్గాలు సింపుల్గానే ఉంటాయి, కానీ వెళ్ళే మార్గం మాత్రం టఫ్గా ఉంటుంది. దీనికుండే శక్తి దేన్నైనా సరే కదిలిస్తుంది. విధ్వంసకరమైన ఆయుధాల కంటే అత్యంత శక్తివంతమైన ఆయుధం ఇది. పంచేంద్రియాల కంటే మనస్సు, మనస్సు కంటే తెలివితేటలు, తెలివితేటల కంటే ఆత్మ చాలా గొప్పవి. కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసిన గీతోపదేశంలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తాడు. హ్యూమన్ మైండ్కి ఉన్న ఇంపార్టెన్స్ గురించి, దాన్ని నిలకడగా ఉంచితే భౌతిక ఇంద్రియాల మీద దాని ప్రభావాన్ని గురించి వివరిస్తాడు. మైండ్ని ఎప్పుడూ స్థిరంగా ఉంచుకోవాలి. మన మైండ్ అనేది మన కంట్రోల్లోనే ఉండాలి. అలా ఉండాలంటే స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ని కలిగి ఉండాలి. దీని ద్వారానే కోరిక అనే శత్రువుని జయించగలుగుతాం అని అర్జునుడితో చెప్తాడు. మహాభారత యుద్ధంలో ఉపయోగించిన పవర్ఫుల్ వెపన్స్ అన్నిటికంటే మైండే మోస్ట్ పవర్ఫుల్ వెపన్ అని నిరూపించాడు శ్రీకృష్ణుడు. ఎలాగంటే ఈ యుద్ధంలో ఆయన యుద్ధ నైపుణ్యం కంటే వ్యూహాత్మకంగానే యుద్ధాన్ని నడిపించగలిగాడు. అందుకే ఎలాంటి ఆయుధాన్ని పట్టలేదు, కేవలం మైండ్ పవర్తోనే పాండవుల్ని గెలిపిస్తూ ధర్మాన్ని నిలబెట్టాడు. దీన్ని బట్టే అర్థమవుతుంది అన్ని ఆయుధాల కంటే మన మనసే గొప్ప ఆయుధం అని. So friends, I hope you like this video. ఈ లిస్ట్లో మీకు బాగా నచ్చిన వెపన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thanks for watching.